పగటిపూట కొద్దిసేపు కునుకు తీయడం అనేది చాలా మందికి అలవాటు. కానీ పగటి కునుకు కేవలం అలవాటు మాత్రమే కాదు, శరీర శ్రేయస్సుకు ఎంతో మేలు చేస్తుంది. ఇది మన మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా శారీరక ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇది చిన్నపిల్లలకు మాత్రమే కాదు, పెద్దవారికి ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలను అందిస్తుంది. మెదడుకు విశ్రాంతి ఏ విధంగా అంటే, పగటి కునుకు మన మెదడుకు చక్కటి విశ్రాంతిని అందిస్తుంది. రోజంతా పనిచేసిన తర్వాత మన మెదడు అలసిపోతుంది. ఈ సమయంలో కొద్దిసేపు నిద్రపోవడం వల్ల మెదడు కణాలు తిరిగి చురుగ్గా పనిచేయడానికి సిద్ధమవుతాయి. మెదడులో మానసిక దారుఢ్యం మెరుగుపడుతుంది. ఇది సృజనాత్మక ఆలోచనలకు దోహదం చేస్తుంది. మానసిక ఫోకస్ను మెరుగుపరుస్తుంది. దీనితో పాటుగా పగటి కునుకు మన జ్ఞాపక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. కొత్తగా నేర్చుకున్న విషయాలను బాగా గుర్తుంచుకోవడానికి సహాయపడుతుంది. మెదడులో స్మరణ శక్తి మెరుగుపడుతుంది. ఇది ముఖ్యంగా